ఇందాక విశ్వక్ సేన్ ప్రెస్ మీట్ చూశాక నాకు ఒకటి అనిపించింది, ఇంకా ఎందుకులే పాపం అతను అంత బాధపడిపోతుంటే నిజంగా ఇంకా ఎవరు కూడా బాయ్కట్ లైలా అని బహుశా వేయకుండా ఉంటే బాగుండు. ఎవరు వ్యక్తిగత అభిప్రాయం వాళ్ళది. కానీ because ఎందుకంటే ఒక సినిమా హీరో నిర్మాత వచ్చి బహిరంగంగా వచ్చి లేదు తప్పైతే క్షమించండి, మా సినిమా ముఖ్యం మాకు అది ఇదని వాళ్ళ కెరీర్కి సంబంధించిన ఇష్యూ కాబట్టి వాళ్ళు ఎవరో తప్పు చేసిందని మా మీద అయితే బ్లేమింగ్ చేయొద్దు ఐదని చెప్పి అతను అంగీకరించాడు కాబట్టి బహుశా ఇంకా దీన్ని లాక్కొని ఉంటే మంచిది. ఇక్కడ మనందరం గమనించాల్సిన అంశం ఏంటంటే ప్రతిసారి చిరంజీవి గారు లేకపోతే మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఫంక్షన్స్ లేకపోతే మెగా ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు అటెండ్ అయిన ఫంక్షన్స్లోనో లేకపోతే మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఆ అభిమానగణం కమిడియన్స్ వీళ్ళే వీళ్ళే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు? ఒక చిన్న విషయం, మొన్న బాలకృష్ణ గారికి పద్మ విభూషణ్ ఏదో వచ్చిందనుకుంటా, దాంట్లో ఆ ఇష్యూ అప్పుడు భువనేశ్వరి గారు ఒక ప్రోగ్రామ్ చేశారు. ఎక్కడ కూడా మన పార్టీని కానీ లేదా మన సంబంధించిన వ్యక్తులను కానీ ఏ ఒక్కరు కూడా టార్గెట్ చేయలే చేయలే వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళకే వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్ళారు. అలా ఉండాలి ప్రైవేట్ ఫంక్షన్స్ అంటే. కానీ ఇక్కడ ప్రైవేట్ ఫంక్షన్స్ అనేవి పూర్తి స్థాయిలో ఎందుకండి సంబంధం లేని వ్యక్తుల పేర్లు తీసుకొచ్చి పొలిటికలైజేషన్ చేయటం, పొలిటి పొలిటికల్ ఇష్యూస్ ఏమో అక్కడ తీసుకురావడం ఎందుకు? నిజంగా చిరంజీవి గారు నాకెందుకు అనిపిస్తూ ఉంది విశ్వక్ సేన్ పైన కుట్ర ఏమైనా పన్నారేమో. బహుశా విశ్వక్ సేన్ పైన ఎందుకు ఈ కుట్ర పన్నారు ఐదు అని ఎందుకు అంటున్నానంటే, బాలకృష్ణ వాళ్ళ కాంపౌండ్ తారక్ అంటూ ఉంటాడు, మనకేం సంబంధం మన కాంపౌండ్ కాదు ఐదని నాతో అంటూ ఉంటారు ఐదని, ఆ పాయింట్ ఒకటి. రెండోది వచ్చి జై జనసేన అనే పాయింట్, ఇప్పుడు జనసేన రూపాంతరం చెందింది ఐదని ఆ స్టేజ్ మీద అనాల్సిన మాట కాదు కదా, ఇక్కడ ఎందుకు అన్నారు? అది కరెక్ట్ కాదు కదా ఆ స్టేజ్ మీద అంటాం. అంటే ఒక పొలిటికల్ పార్టీ పేరు కానీ ప్రైవేట్ ఫంక్షన్లో తీసుకురావడం కరెక్ట్ కాదు. సినిమా అనేది ఆ మాధ్యమం అనేది అందరు చూడాలి. ఇక్కడ పృథ్వీ అంటున్నాడు ఐదు అని తెలిసినప్పుడు బహుశా పృథ్వీని పిలిపించి మాట్లాడాలి. పృథ్వీ చేత పృథ్వీ చేత నిజానికి సారీ అతని చేత చెప్పించాలి. కానీ ఆ ప్రయత్నం జరగలే. కానీ విశ్వక్సేనం వచ్చి స్వయంగా చెప్పాడు కాబట్టి మనం ఖచ్చితంగా ఇక్కడ కూల్ అవ్వాల్సిన బాధ్యత అయితే మన మీద కూడా ఉంటుంది. ఇంకోటి రెండో అంశం ఏంటంటే, బహుశా ఇంకా రేపటి నుంచి ఈసారి ఎప్పుడైనా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు పృథ్వీని ఇంకొకసారి మైక్ ఇవ్వకుండా ఉండాలి. పృథ్వీని బాయ్కాట్ చేయండి, వీలైనంతగా పృథ్వీ లాంటి వ్యక్తిని బాయ్కాట్ చేయండి. బాయ్కాట్ అనేది పృథ్వీ లాంటి వ్యక్తిని చేస్తేనే సినిమా ఇండస్ట్రీ మనుగడ సాధించింది. నాలుగు వందల కోట్లు పెట్టి తీసామని చెప్పి గేమ్ చేంజర్ సినిమా గురించి గొప్పగా చెప్పినటువంటి వ్యక్తులు అదే గేమ్ చేంజర్ అట్టర్ ఫ్లాప్ అయితే పృథ్వీ ఏమైనా ఇచ్చాడా డబ్బులు? పృథ్వీ ఏమైనా ఇచ్చాడా? ఇవ్వలేదు కదా.
తర్వాత ఎందుకు పూర్తి స్థాయిలో అతను లాంటి వ్యక్తిని ప్రోత్సహిస్తున్న వ్యక్తుల్ని కూడా మీరు సినిమా ఫంక్షన్కి ఎందుకు పిలవాలి? ఎందుకు పిలవాలి? ప్రతి అంశాన్ని పూర్తి స్థాయిలో నాకు రాత్రి జరిగిన ఫంక్షన్లో మాత్రం చిరంజీవి గారిని పిలిచి చిరంజీవి గారు ఏమన్నా విశ్వక్సేన్ పైన ఏమన్నా కుట్ర పన్నారేమో అనిపించింది నాకైతే. దొరికేవరా బాబు బాగా బాలకృష్ణ గారి మీద ఆల్రెడీ నాకు కొంత కోపం ఉంటే నీ మీద ఆ పగ నీ మీద తీర్చుకుంటాను ఐదు అన్నట్టు తీర్చుకున్నాడేమో బహుశా. ఈ పృథ్వీ లాంటి వ్యక్తిని తీసుకొచ్చి అసలు అనిపించాల్సిన మాట ఏంది? లేకపోతే అతన్ని తీసుకొచ్చి నువ్వు సారీ నువ్వు చెప్పు, నీకుండా మేము అవమానపడ్డాం ఐదని అతని చేత చెప్పించాలి. చిరంజీవి గారు స్వయంగా ఆ పని చేస్తుంటే చాలా బాగుండేది. ఎందుకంటే అతని కాంపౌండ్ నుంచి వ్యక్తి కదా పృథ్వీ అనే వ్యక్తి. ఇంకోటి విశ్వక్సేన్ అన్నాడు, ఆయనకు ఆ సిగ్గుండాలి, ఆ వయసు ఎక్కడేం మాట్లాడాలో తెలియదా, ఇది అందరి జీవితాలు కదా ఐదని మాట్లాడినప్పుడు పృథ్వీకి ఆ జ్ఞానం లేనప్పుడు బహుశా సినిమా ఇండస్ట్రీ వ్యక్తులు ఇటువంటి వ్యక్తులను ప్రోత్సహించ ప్రోత్సహించకూడదు. రెండోసారి పొలిటికల్ ఫంక్షన్స్ వేరు, సినిమా ఫంక్షన్స్ వేరు. ఇంకొకసారి సినిమా ఫంక్షన్స్లో పొలిటికల్ కామెంట్స్ చేసే వ్యక్తులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దీనికి ఏమన్నా నిర్మాతలందరూ ఒక తాటి మీదకి వస్తారా? ఖచ్చితంగా రావాల్సిన పని కూడా ఉంది. దీన్ని ఖచ్చితంగా మీరు నిర్మాతలు ఎవరైతే ఉన్నారో అందరూ ఒక తాటి మీదకి వస్తారా? రావాలి. Because ఎందుకంటే ఎన్నాళ్ళు భరిస్తాం మేమైనా కానీ, ప్రతిసారి మమ్మల్ని కామెంట్ చేసుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఉపయోగం ఏముంది? మీకైనా కానీ జ్ఞానం ఉండొద్దా?